అందరికీ నమస్కారం అండి. ఒక G plus one house, individual house, new construction అండి. మొత్తం గ్రానైట్, మార్బుల్ అన్నీ కూడా కంప్లీట్గా వర్క్ మొత్తం చేసేస్తారు. మీరు చూస్తున్నారు, ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు మార్కెట్ బాగా ఫాస్ట్గా ఉందండి. అందుకని నేను ఈ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. ఈ ఇండివిజువల్ హౌస్ కొంచెం రీజనబుల్ రేంజ్లోనే ఉంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇస్తున్నాం, ఆ నెంబర్కి కాల్ చేయండి. మొత్తం వీడియో మొత్తం చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్నటువంటి లైక్ బటన్ టచ్ చేసినట్లయితే ఈ వీడియో ప్రమోట్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఇండివిజువల్ హౌస్ డీటెయిల్స్ వచ్చి కింద టూ బెడ్రూమ్ ఉంటుందండి. పైన కూడా టూ బెడ్రూమ్ అయితే ఉంది. ఇక్కడ గుమ్మాలు, కిటికీలు అన్నీ కూడా గ్రానైట్ అయితే యూజ్ చేశారు. మనకి ఎప్పటికీ కూడా చెదలైతే పట్టదు. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్గా చేసిస్తారు, కబోర్డ్ వర్క్స్తో సహా. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే చూస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూము. రెండు బెడ్రూమ్స్ కూడా పక్క పక్కనే ఉంటాయి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్. ఇక్కడ ఓపెన్ టైప్ కిచెన్ కూడా ఇచ్చారు. ఈ ఇండివిజువల్ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇక్కడ సింగ్నగర్ మంచి లొకేషన్లో ఉంటుందండి. G plus one house, bank loan కూడా ఎస్బీఐ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేమే చేసి పెడతాం. ఇక్కడ ఈ ఇండివిజువల్ హౌస్ నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ ఇచ్చాం, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక కోటి రూపాయలు అయితే చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు. బ్యాంకు లోన్ కూడా వస్తుంది కాబట్టి మీకు వర్క్ మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. విజయవాడ సింగ్నగర్ లొకేషన్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మా నెంబర్ కాల్ చేసినట్లయితే మేము చూపిస్తామండి. Thank you.
Vijayawada, Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.